TV999 news కి స్వాగతం. మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్ మండలం దేవులమ్మ నాగారంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీ మహాలక్ష్మి సమేత ఆది మహావిష్ణువును కుటుంబ సమేతంగా ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకున్నారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి. స్వామివారి దర్శనానంతరం కళ్యాణ మండపంలో నిర్వహించిన స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి దంపతులు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ ఆది మహావిష్ణువుని ప్రార్థిస్తున్నామన్నారు.
అదే వెనక్కిరా వెనక్కిరా వెనక్కిరా.
సార్ ఒక ఫోటో సార్.
బయటకు వచ్చినాక తీసుకోరన్నా.
నువ్వు తీసుకున్నా, నేను తీసుకుంటా.
పంతులు పంతులు కొంచెం బ్యాక్.
తీసుకోండి తీసుకోండి.
Ashok Ashok sir sir
sir madam
ఇటు చూడన్న, బాబు వచ్చాడు.
సంగీత వచ్చిందా?
కొంచెం స్వామి పడతాడు ఒక photo. Madam madam
Okay
Telangana cabinet మంత్రివర్గ ప్రాప్తిరస్తు తథాస్తు. వంశాభివృద్ధిరస్తు తథాస్తు. శతమానం భవతి శతాయుః పురుషస్యేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఇష్టకామ్యా ఫలసిద్ధిరస్తు మనోవాంఛా ఫల.
సావధాన శ్రీకాంతా కుజకుంభకుంకుమపరిరంభో గుణానాం నిధిః పూర్వాచార్య కదంబ సేవిత పద శ్రీపాంచరాత్రాగమః విశ్వక్సేన విభీషణ ప్రభృతిభిర్భక్తైः సదా సేవితः సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామ జగద్రక్ష.
ఓం యువం వస్త్రా గట్టి మీద ఓం యువం వస్త్రానికి వదావదాగృహే సౌభాగ్యగోత్రోద్భవీ విశ్వంభర శర్మణో నత్రీ రత్నాకర శర్మణః పౌత్రీ క్షీరార్ణవధర్మణః పుత్రీ సాక్షాత్ లక్ష్మీ.
నాకు ఎట్లా తిప్పారు?
పర్వదినం సందర్భంగా ఈ దేవులమ్మ నాగారం గ్రామంలోనే ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా చౌటుప్పల్ మండలం దేవులమ్మ నాగారం గ్రామంలోని స్వయంభూలింగ శ్రీ మహావిష్ణు కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ శ్రీ మహావిష్ణు ఆశీస్సులతోటి ప్రజలందరూ కూడా, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వామివారి ఆశీస్సులతోటి అందరూ సంతోషంగా ఉండాలని, అన్ని కష్టాలు తొలగి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం సహకారంతో ఈ ప్రాంత ప్రజలకు నేను ఎల్లవెల్లలా సహకారం అందిస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేశానని తెలియజేస్తూ అందరికీ కూడా భగవంతుని ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.